జై గురుదత్త, శ్రీ గురుదత్త. ప్రళయాంభోనిధిలోన మేన్మరచి నిద్రం జందు వాణీ సుమోముల వేదంబులుగొన్న దైత్యుని మృతిం బొందించి సత్యవ్రతుండలరన్ బ్రహ్మము మాటలందెలిపి సర్వాధారుండై మినమై జలదింగ్రుంకుచుదేలుచున్ మెలగు రాజన్మూర్తికిన్ మృక్కెదన్. ప్రళయకాలంలో సముద్రంలో ఒళ్ళు మరిచి నిద్రపోతున్న బ్రహ్మ యొక్క ముఖం నుండి వేదాలు అపహరించిన రాక్షసుణ్ణి చంపి సత్యవ్రతునికి మిక్కిలి ఆనందం కలిగేలాగా బ్రహ్మతత్వాన్ని మాటల్లో తెలిపి అన్నిటికీ ఆధారమైన మత్స్యరూపంలో సముద్రంలో మునుగుతూ తేలుతూ సంచరిస్తూ ఉండే ఆ చిన్మూర్తికి నమస్కారం చేయుచున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.